Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ కదా ఉగ్గాని చేసుకుందాం. ఉగ్గాని అంటే మురీలు అంటాం కదా మనం. అవి పెద్ద సైజు ఉంటే కొంచెం చిన్న కూడా ఉంటాయి, ఏవి తీసుకున్నా పర్వాలేదు. అవి నేను రెండు కప్పులు తీసుకున్నాను. ఇవి కొంచెం వాటర్ వేసి బయట తీసేయాలి. మళ్ళీ ఇలా అంటే మెత్తగా అయిపోతాయి కదా, వెంటనే తీసి పిండేసి పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. టిఫిన్కి చేసుకున్న నైటు ఎవరైనా రైస్ తిన్నోళ్ళు ఇలాంటివన్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకోండి మెత్తగా అయిపోయాయి కదా, ఇవి పిండేసి ఇందులోకి తీసుకుందాం. ఇలాగా అన్నీ కూడా ఇలా తీసుకుంటే బాగుంటుంది. పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి, చిన్నది. వేయించిన శనగ డోలపప్పు ఉంటుంది కదా పప్పు, ఇది ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకొని బరకగా పౌడర్ చేసుకోండి. పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో హాఫ్ స్పూను జీరా, ఒక స్పూను ఆవాలు వేసుకోండి. ఒక చిన్న ఆనియన్ తీసుకొని ముక్కలుగా కోసుకోండి. ఇవి కూడా వేయించుకుందాం. పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కోసుకుంటే బాగుంటుంది. బాగా చిన్నవైతే బాగుంటుంది. ఇందులోనే కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకోండి. ఆనియన్స్ చాలా ఎక్కువ వేగక్కర్లేదు. ఒక టమాటా తీసుకొని ముక్కలుగా కోసి వేయించుకోండి. పసుపు పావు స్పూన్ వేసాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. మనం తీసుకునే మురీలు బట్టి సాల్ట్ వేసుకోండి. టమాటా కొంచెం మగ్గాలి. మా టమాటాలు మగ్గితే రెడీ అయిపోతున్నట్టే. టైం ఎక్కువ పట్టదు, మంచి బాగుంటుంది. స్నాక్ లాగా చాలా టేస్ట్ ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది.
చూసారు కదా, టమాటా బాగా మగ్గింది. ఇప్పుడు మనం తడిపి పక్కన ఉంచుకున్న ఈ మురీలు, కొన్ని ఏరియాలో బొరుగులు అంటారు వీటిని, ఇవి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్నాం కదా వేయించిన పప్పు, ఆ పౌడర్ వేసుకున్నాం. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా టిఫిన్లు కాకుండా ఒక్కొక్కసారి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది, హెల్దీకి హెల్దీ. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుందాం, డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా, చాలా టేస్టీ అయిన ఉగ్గాని రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.